దర్యావేషు రాజు పరిపాలనలో దానియేలు గొప్ప తెలివి నిజాయితీతో ప్రవర్తించేవాడు. రాజు దానియేలును తన రాజ్యంలో ఉన్నతమైన ముగ్గురు అధికారులలో ఒకనిగా నియమించాడు. దానియేలును ప్రధానమంత్రిగా చెయ్యాలని రాజు నిర్ణయించగా ఇతర అధికారులు అసూయపడ్డారు. వారు దానియేలుపై ఏ తప్పు లోపమూ కనుగొనలేక అతనిపై కుట్ర పన్నారు. దేవుని ఆజ్ఞల విషయంలో తప్ప అతనిలో ఎలాంటి లోపం లేదని వారు గ్రహించారు. దానియేలు తన దేవునికి ప్రతిరోజూ ప్రార్థించే అలవాటు ఉందని తెలుసుకున్నారు. వారు రాజు దర్యావేషు వద్దకు వెళ్లి కుట్రతో కూడిన విన్నపాన్ని ప్రశంసను తెలియచేశారు. ముప్పై రోజులు రాజును తప్ప ఎవరినీ ఆరాధించకూడదని కొత్త శాసనాన్ని ప్రతిపాదించారు. ఈ శాసనాన్ని ఉల్లంఘించిన వారిని సింహాల గుహలో పడేయాలని చట్టం చేయించారు. రాజు తన అధికారాన్ని పెంచేలా ఉన్న ఆ ఆలోచన నచ్చి ఆ శాసనంపై సంతకం చేశాడు. సంతకం చేయబడిన ఆ శాసనం మార్చడానికి వీలులేని పర్షియన్ల చట్టంగా స్థిరపడింది. దానియేలు రాజు కొత్త చట్టం గురించి విన్నాడు కాని అతని అలవాటును మార్చుకోలేదు.
అతను తన ఇంటి మేడపై ఉన్న గదికి వెళ్లి ప్రార్థించడానికి సిద్ధమయ్యాడు. యెరూషలేము వైపు చూసేలా తన కిటికీలను తెరిచి ఉంచాడు, ఎప్పుడూ చేసేలాగే.
మోకరించి తన దేవునికి కృతజ్ఞతలు చెబుతూ రోజుకు మూడుసార్లు ప్రార్థించేవాడు. ఇది రాజు కొత్త చట్టానికి విరుద్ధమని తెలిసినా తన ఆరాధనను ఆపలేదు. దానియేలును పట్టుకోవటానికి అధికారులు రహస్యంగా ఆ గది దగ్గర కాచుకొని ఉన్నారు. అతను ప్రార్థిస్తూ దొరికిన వెంటనే వారు దానియేలు మీద ఫిర్యాదు చేయడానికి రాజు దగ్గరికి వెళ్లారు. ఆ అధికారులు వెంటనే దర్యావేషు రాజు వద్దకు వెళ్లి దానియేలుపై నింద మోపారు. వారు రాజాజ్ఞను ఉల్లంఘించలేమని చట్టం తప్పక అమలు కావాలని పట్టుబట్టారు. దానియేలు రాజు శాసనాన్ని లెక్కచేయక తన దేవునికి ప్రార్థించాడని నిందించారు. రోజుకు మూడుసార్లు తన ఇష్టదైవానికి ఆరాధన చేశాడని రాజుకు వివరించారు. రాజు ఈ విషయం విని చాలా దుఃఖించాడు. దానియేలు అంటే ఆయనకి ఎంతో ప్రేమ. సూర్యాస్తమయమయ్యే వరకు దానియేలును కాపాడటానికి దారి వెతకడానికి ప్రయత్నించాడు. కాని అధికారులు రాజును అడ్డుకున్నారు. పర్షియన్ల చట్టాన్ని ఎవరూ మార్చలేరని దానియేలును తక్షణమే శిక్షించాలని కోరారు.
రాజుకు వేరే మార్గం లేక చట్టం ప్రకారం దానియేలును శిక్షించాలని ఆదేశించాడు.
దానియేలును సింహాల గుహ దగ్గరకు తీసుకురాగా రాజు ఆవేదన చెందాడు. రాజు దానియేలుతో, నీవు నిరంతరము సేవించు నీ దేవుడు నిన్ను రక్షించుగాక అన్నాడు. దానియేలును సింహాల గుహలోకి తోసివేశారు. అది చీకటిగా భయంకరంగా ఉంది. గుహద్వారాన్ని ఒక పెద్ద రాయిని అడ్డుగా తెచ్చి మూసివేశారు. రాజు అతని అధికారులు ముద్రలు వేసి ఆ రాయిని మూసివేశారు.
ఆ రాత్రి దర్యావేషురాజు నిద్రపోలేక ఎంతో దుఃఖంతో గడిపాడు.
అతను ఉపవాసం చేసి ఎలాంటి వినోదాన్ని అనుమతించకుండా ఆ రాత్రి అంతా గడిపాడు.
మరుసటి రోజు ఉదయం చాలా వేకువజామున రాజు సింహాల గుహవైపు పరుగెత్తాడు. రాజు కలవరంతో, దానియేలు సజీవదేవుని సేవకుడాని దేవుడు నిన్ను కాపాడెనా అని కేకవేశాడు.
O King, live forever.
అప్పుడు గుహలో నుండి దానియేలు శాంతంగా, రాజా చిరంజీవివి కమ్ము, నేను బ్రతికే ఉన్నాను అని బదులిచ్చాడు. దేవుడు తన దూతను పంపి సింహాల నోళ్లను మూయించాడని దానియేలు వివరించాడు. రాజు సంతోషించాడు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆమేన్. హల్లెలూయా.